బాగా నీట్గా వచ్చిందా ప్రెస్కి పంపించడానికి అందుకు.
ఈరోజు రాబోయే రోజుల్లో అతి త్వరలోనే ఇంకో ఎనభై రోజులు లోపలే మన రాష్ట్రానికి పార్లమెంటు మరియు అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ తరుణంలో రాష్ట్ర బ్రాహ్మణ తరఫున రాష్ట్రీయ బ్రాహ్మణ సాధికార కమిటీ అడ్డహా కమిటీ మెంబర్గా ఈ సమావేశం, ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు, పార్టీ అధికారం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణులకి ఏ విధంగా ఉపయోగపడ్డారు, బ్రాహ్మణుల్ని ఏ విధంగా రాష్ట్రంలో వాళ్ళకి కావాల్సిన పేదలకు ఏ విధంగా మంచి పనులు చేసి పెట్టారు, బ్రాహ్మణుల్లో ఉన్న పూజారులు కూడా ఎలాంటి సహాయ సహకారాలు చేశారు, దేవాలయాలకు కూడా నిత్య నైవేద్యానికి రూపంలో దేవాలయాలు కూడా ఆయన ప్రభుత్వ నిధుల నుంచి ఏ విధంగా పాడుపడే దేవాలయం దేవాలయాలు కూడా పునరుద్ధరణ చేశారు. ఇవన్నీ మనం తలుచుకుంటే ఈ వైసీపీ గవర్నమెంట్లో సర్వనాశనం చేసింది ఈ దేవాలయాల్ని, పూజారుల్ని మానసికంగా ఇబ్బంది పెట్టింది. పేద బ్రాహ్మణులకి చదువుకుండే విద్యార్థులు చదువుకునే పరిస్థితి లేకుండా ఈ వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా బ్రాహ్మణులకి అన్యాయం చేసింది. కానీ ఇలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ మరలా రేపు జరగబోయే ఎన్నికలు ఎన్నుకుంటే మన బ్రాహ్మణ జీవితాలు నాశనం అయిపోతాయి. మనం ఇంకా వలసపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఇతర రాష్ట్రాలకి, బ్రాహ్మణులు మొత్తం రాష్ట్రంలో. మరలా మనం చంద్రబాబు నాయుడిని అధికారం తెచ్చుకోవాలి. తెలుగుదేశం పార్టీ అధికారం తెచ్చుకుంటేనే మన బ్రాహ్మణ భవిష్యత్తు, మన బ్రాహ్మణుల యొక్క బాగోగులు, మన బ్రాహ్మణ దేవాలయ పూజారుల యొక్క ఆశయాలు నెరవేరాలన్నా, పూజారులు దేవాలయాల్లో పూజలు చేసుకోవాలన్నా, వాళ్ళ యొక్క కుటుంబం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలన్నా కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గంలో మరలా మన రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు మరలా మనకు అసెంబ్లీలో శాసనసభ్యులకు ఎన్నుకొని ఈ యొక్క ఒంగోలు నియోజకవర్గంలో బ్రాహ్మణులకి మంచి జరగాలన్నా, పేద విద్యార్థులకి వాళ్ళ భవిష్యత్తు బాగుపడాలన్నా, వాళ్ళ చదువుకోవాలన్నా కూడా మరలా దామచర్ల జనార్దన్ లాంటి ఒక మంచి మనసున్న పెద్ద వ్యక్తి, గౌరవమైన వ్యక్తి, బ్రాహ్మణుల్ని గౌరవించే వ్యక్తి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారు. మరలా మనం బ్రాహ్మణులంతా కలిసి పోయినసారి ఏదో తప్పు చేశాం, ఈసారి తప్పు చేయకూడదు, అందరం కలిసికట్టుగా ఉండి మనం మరలా ప్రభుత్వాన్ని అధికారంలోకి వచ్చి జనార్దన్ గారిని గెలిపించుకుంటూ అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవకాశం, అవసరం కూడా మనకు ఉంది. లేకపోతే మనం చాలా బాధపడాల్సి వస్తుంది, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఈసారైనా మన బ్రాహ్మణులందరం మేలుకొని మనమందరం ఏకతాటిగా ఉండి రాబోయే ఎన్నికల్లో మనం తెలుగుదేశం పార్టీకి మనం ఓటు వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీకు అందరికీ ఒక రాష్ట్ర బ్రాహ్మణ సంఘ నాయకుడిగా, రాష్ట్ర బ్రాహ్మణ సాధికార కమిటీ అడిగా కమిటీ మెంబర్గా మీకు అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. త్వరలో రాబోయే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రా మన ప్రకాశం ఉమ్మడి ప్రకాశ ప్రకాశం జిల్లాలో ఒక రాష్ట్ర బ్రాహ్మణ బ్రాహ్మణ సాధికార సదస్సు కూడా ఒకటి రాష్ట్ర నాయకులందరూ బ్రాహ్మణ నాయకులందరూ పిలిపించి ఇక్కడ అతిథిగా వచ్చి, అదేవిధంగా దామచర్ల జనార్దన్ గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ బ్రాహ్మణ సాధికార సదస్సు కూడా ఒంగోలులో త్వరలో మార్చి మొదటి వారంలో కూడా మేము ఏర్పాటు చేస్తాం. ఉమ్మడి ప్ర ప్రకాశం బాపట్ల ఉమ్మడి జిల్లాల సదస్సుగా ఏర్పాటు చేయబోతున్నాం. దీనికి రాష్ట్రాల నుంచి కూడా నాయకులందరూ వస్తారు కాబట్టి ఆ సదస్సును కూడా మీరు జయప్రదం చేస్తారని, రాబోయే రోజుల్లో మీరు తెలుగుదేశం పార్టీకి బ్రాహ్మణులంతా అండగా ఉంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు కూడా నా ధన్యవాదాలు.
ఈ రోజున శ్రీరామూర్తి అన్నగారు కానీ, ఫణి గారు కానీ, శాస్త్రి గారు కానీ వీళ్ళందరం కూడా కూర్చొని రేపు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల్లో బ్రాహ్మణుల యొక్క ప్రాముఖ్యత ఎందుకు ఉండాలి అనే దాని మీద చర్చ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీటు మేమందరం కూడా ఒకటే కోరుకుంటున్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎలక్షన్కు ముందే, పద్నాలుగుకు ముందే ఆయన చెప్పారు, బ్రాహ్మణులందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలి అనే ఉద్దేశంతో ఆయన ఇచ్చిన మాట నెరవేర్చి పద్నాలుగులో రాగానే మనకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయ చేశారు. దాని ద్వారా కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో కార్పొరేషన్ ఏర్పడింది. ఒంగోలులో ఇక్కడ మేమందరం కూడా శ్రీరామూర్తి అన్న కానీ ఇక్కడ ఉన్న అందరూ కానీ అందరం మాట్లాడుకొని దామచర్ల జనార్దన్ గారు ఆ రోజు నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని, చిన్న అవకాశాన్ని చాలా పెద్దగా చేసి దాన్ని ఈ జిల్లాకి ఎక్కడా లేనటువంటి నిధుల్ని తీసుకొచ్చి రాష్ట్రంలోనే ప్రకాశం జిల్లా ఎక్కువ మైలేజ్ తీసుకొచ్చి టార్గెట్లో కూడా ముందుంచడం జరిగింది ఆ రోజున. ఎందుకంటే ఇదంతా చెబుతున్నాం, ఎందుకంటే ఈ రోజున బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు. చనిపోతే కూడా ఆ రోజున మనం పదివేల రూపాయలు ఇచ్చేవాళ్ళం గరుడా పథకం కింద. అది కూడా లేకుండా చనిపోయిన వాళ్ళు కూడా అంత్యక్రియ మన వాళ్ళకి చేసుకోవడానికి కూడా డబ్బులు లేని స్థితికి తీసుకొచ్చింది వైసీపీ ప్రభుత్వం. ఇక ముఖ్యంగా మనం చెప్పాలంటే మన బ్రాహ్మణ ఆత్మీయ బంధువు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు ఎప్పుడు కూడా బ్రాహ్మలు అంటే ఆయనకు చాలా గౌరవం. ఎప్పుడు అడగంగానే ఏదైనా సరే సార్ ఇలా ఇలా ఉంది అనగానే ఆ రోజున బ్రాహ్మణులందరికీ విదేశీ విద్యకు కానీ, అలాగే ప్రతి వాళ్ళకి లోన్లు కానీ, ప్రతి ఇంటికి గడప గడపకి ఈ రోజున బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళే. ఫారెన్లో ఈ రోజున బ్రాహ్మణ పిల్లలు చదువుకుంటున్నారు. అలాగే బ్రాహ్మణులు డ్రైవర్లుగా ఉంటే వాళ్ళకు స్వయం ఉపాధి ద్వారా కలిగించాలని చెప్పేసి కార్లు ఇచ్చిన ఘనత కూడా దామచర్ల జనార్దన్ రావు గారిదే. అటువంటిది ఏదో రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి అవకాశం అని చెప్పి ఏదో తప్పటడుగేశారు. కానీ ఇప్పుడు ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు, బ్రాహ్మణులందరూ కూడా తెలుసుకున్నారు, మనం తప్పు చేశాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రాహ్మణుల అర్చకుల మీద దాడులు, పురోహితుల మీద దాడులు, బ్రాహ్మణ ఆస్తులు కబ్జాలు, అలాగే బ్రాహ్మణ ఇళ్ల మీద దాడులు, బ్రాహ్మణ ఆడమనుషుల మీద దాడులు, ఇవన్నీ ప్రోత్సహిస్తున్నటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలి. బ్రాహ్మణులకు గౌరవం ఇచ్చేది ఒక్క చంద్రబాబు నాయుడు గారే, అలాగే నియోజకవర్గంలోకి వచ్చేసరికి ఒక్క దామచర్ల జనార్దన్ గారే అని ప్రతి బ్రాహ్మణులు కూడా తెలుసుకున్నారు. కాబట్టి ఆ పొరపాటు మళ్ళా చేయరు, చేయకుండా ఉండాలని చెప్పేసి మేము ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం. ఎందుకంటే ముఖ్యంగా బ్రాహ్మణ ఆస్తులే టార్గెట్. వీళ్ళు ఏమీ చేయలేరు, వీళ్ళు సమాజంలోకి వచ్చి మాట్లాడలేరు, వీళ్ళకి అండదండలు ఉండవు, వీళ్ళకి ఎవరు సపోర్ట్ ఉండరని. కానీ అటువంటి టైంలో కూడా దామచర్ల జనార్దన్ గారు ఒకటే చెప్పారు, బ్రాహ్మణుల ఆస్తులు కబ్జా అయినవన్నీ లిస్టులు రాసి పెట్టండి అమ్మా, వాళ్ళకి రేపు మనం వచ్చాక న్యాయం చేద్దాము, ఎవరెవరి ఆస్తులు కబ్జా చేశారో వాళ్ళ లిస్టు తయారు చేసి రేపు వాళ్ళకి న్యాయం చేద్దామని. కాబట్టి రేపు పొద్దున మనం తెలుగుదేశం పార్టీలో గనక వచ్చినట్టయితే మీ అందరి ఆస్తులు ఉంటాయి. అలా కాకుండా గనక వైసీపీ పార్టీలు గనక మళ్ళీ తీసుకొచ్చారంటే మీకున్న ఆస్తులు కూడా మీకు తెలియకుండానే వాళ్ళ పేర్లతో రిజిస్టర్ అయిపోతాయి. దయచేసి బ్రాహ్మణ బంధువులారా, ఒక్కటే ఒక విన్నపం, మనం అందరూ కూడా మనకు అత్యంతంగా దగ్గరగా ఉండే వ్యక్తిని, మనకు అనుకూలంగా ఉండే వ్యక్తులు వాళ్ళని తీసుకొస్తే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, ఒంగోలు వచ్చేసరి దామచర్ల జనార్దన్ గారు ఎప్పుడు మన మంచి కోరుకునే వ్యక్తులు, వాళ్ళని ఎన్నుకుందాం. ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్నాం, మేము రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఒకటే ఒకటి చంద్రబాబు నాయుడు గారికి కూడా శ్రీరామూర్తి అన్న ద్వారా ఒకటి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతున్నది. అది రేపు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఇద్దరు బ్రాహ్మణులకి టికెట్లు ఇవ్వండి, అలాగే ఒకటో రెండో ఎమ్మెల్సీలు కూడా ఇవ్వండి, అలాగే మంచివి ఏమన్నా పదవులు ఉన్నప్పుడు వాళ్ళకి అత్యధికంగా ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. అది రాపొద్దున చంద్రబాబు నాయుడు గారికి వినతిపత్రం కూడా ఇస్తూ ఉన్నాము. ఇంకొకటి, మేమందరం కూడా ఎప్పుడూ కూడా బ్రాహ్మడు అంటే సమాజ హితం కోరేవాడు, ప్రజల క్షేమం కోరేవాడు, పురహితం కోరేవాడు పురోహితుడు. వీళ్ళందరూ ఎక్కడైతే ఆనందంగా సంతోషంగా ఉంటారో అక్కడ రాజకీయ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక లావాదేవీల పరంగా కానీ కూడా సమాజం మంచిగా ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి చేతులెత్తి వేడుకుంటూ, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేసి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని, ఒంగోలులో శ్రీ దామచర్ల జనార్దన్ గారిని మీరు ఎన్నుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ మీ సోదరి రాష్ట్ర కార్యదర్శి కామరాజుగడ్డ కుసుమకుమారి.
నా పేరు పొనలూరు శ్రీనివాస ఫణి. ప్రతిదానికి ఒక నేపథ్యం ఉంటుంది. అట్లాగే లాయర్పేట రంగారెడ్డి చెరువు సమీపంలో స్థాపించిన శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి కాంస్య విగ్రహానికి కూడా ఒక చరిత్ర ఉంది. రెండు వేల రెండవ సంవత్సరంలో శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి విగ్రహం స్థాపించాలి, అది రంగారెడ్డి చెరువు దగ్గరే స్థాపించాలి. ఎందుకంటే ఆయన బాల్యం, ఆటలు, పాటలు, ఆ పక్కనే పోలేరమ్మ గుడి పక్కన ఐలాండ్ విల్లా అని నిర్మించుకొని భారీ కట్టడాన్ని నిర్మించుకొని దాని నుంచి ఆయన రాజకీయ ప్రవేశము ప్రవేశము అంతా జరిగిన సందర్భం కాబట్టి ఈ ప్రాంతంలో ఆయన కాంస్య విగ్రహం ఉండాలి. ఏనాడో డెబ్భైలో జిల్లా ఏర్పడినప్పుడు ప్రకాశం భవనంలో ఒక విగ్రహం పెట్టారు. ఒంగోలులో మరో కాంస్య విగ్రహం లేదు. అది లాయర్పేటలో ఆయన పుట్టిన చోట ఉండి అందరికీ స్ఫూర్తి కావాలనే ఆలోచనతోటి ఆ రోజున పద పన్నెండు మందితోటి ఒక కమిటీ వేశాం. నేను అధ్యక్షుడిగా, మరో నగరంలోని వివిధ రంగాల్లోని నిష్ణాతులు అందరూ ఘనాపాటీలే, డాక్టర్లు శ్రీరామ్మూర్తి గారు, కుసుమకుమారి గారు, అందరూ కూడా ఒక పదకొండు మంది సభ్యులుగా నేను అధ్యక్షుడిగా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఆధ్వర్యంలో స్థలం కోసం ఆ రోజు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కల తులసిరావు గారిని సంప్రదించాం. సంప్రదిస్తే ఆయన సంతోషంగా స్థలం కేటాయించడమే కాకుండా మంగమూరు డొంక బైపాస్ రోడ్డు వరకు గల మంగమూరు రోడ్డుని ప్రకాశం పంతులు రోడ్డుగా నామకరణం చేసి రెండు తీర్మానాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత విగ్రహానికి మనకు నిధులు కావాలి. ఎందుకంటే అంతకుముందే జగ్జీవన్ రామ్ విగ్రహం ప్రభుత్వం స్థాపించడం నేను చూశాను. దేశం మన దేశం కోసం మొత్తం త్యాగం చేసిన ప్రకాశం పంతులు గారికి ప్రభుత్వ ధనంతోనే విగ్రహం పెట్టించాలి. ఆ డబ్బు పెద్ద ఎక్కువైనా కాదు, డబ్బు ఎంత అనేది కాదు సమస్య, ప్రభుత్వం ఎందుకు పెట్టదు, ఆయన దేశం కోసం త్యాగం చేసి ప్రభుత్వంతోనే పెట్టించాలని ఆనాటి కేంద్ర మంత్రి సముద్రాల వేణుగోపాలాచారి గారితోటి చంద్రబాబు నాయుడు గారిని సంప్రదించగా ఆయన సంతోషంగా cultural విభాగంలో డబ్బులు లేనప్పటికీ, మా దగ్గర బడ్జెట్ లేదని వాళ్ళు తిరస్కరించినప్పటికీ special grant C M relief fund నుంచి దానికి కావాల్సిన నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తరువాత ఒంగోలు, రాజమండ్రి, విజయవాడ, హైదరాబాదు రాష్ట్రంలోని వివిధ ప్రకాశం పంతులు గారి ఒక్కొక్క విగ్రహాన్ని ఇరవై యాంగిల్స్లో ఫోటోలు తీసి వీటి మొత్తాన్ని పశ్చిమ గోదావరి జిల్లాలోని నత్తా రామేశ్వరం దగ్గర సతీష్ ఉడయార్ అనే శిల్పి ద్వారా మట్టి ప్రతిమను చేయించి దాన్ని అందరూ ఆమోదించి నిజమైన రూపం వచ్చిందన్న తర్వాత దాన్ని అచ్చుగా తీసుకొని దాన్ని కాంస్య విగ్రహం చేసి ఒంగోలు తీసుకురావడం జరిగింది. ఈ తీసుకొచ్చిన క్రమంలో ప్రకాశం పంతులు గారికి ఒక గొప్ప చరిత్ర. నేను మహాత్మా గాంధీ సమకాలికుడు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో గాంధీ గారు జన్మిస్తే నాలుగు సంవత్సరాల తర్వాత డెబ్బై రెండులో ప్రకాశం పంతులు గారు జన్మించారు. ఆయన ఆయన ఒకే వయసు. ఆయన ఆ స్థాయి వ్యక్తి. ఆయన మనకు ఆయనకు రావాల్సిన గుర్తింపు రాలేదు. కాబట్టి ఒక జాతీయ స్థాయిలో ఆనాటి న్యాయశాఖ మంత్రి హంసరాజు భరద్వాజ్ అనే ఒక బ్రాహ్మడితోటి విగ్రహావిష్కరణ చేయించాలని మేము భారీ ఎత్తున సంకల్పించాం. ఎందుకంటే ప్రకాశం పంతులు గారు మనకు స్ఫూర్తిగా ఉండాలి, ఆయనకు దేశవ్యాప్తంగా పేరు రావాలి, ఆయనకు తద్వారా భారతరత్న ఇవ్వాలని దృఢ సంకల్పంతో చేస్తే ఆ రోజు రెండు వేల తొమ్మిది రాజకీయ అవసరాల కోసం ఎలక్షన్ల ముందు హడావుడిగా అది వచ్చే రోడ్డు షోలో ప్రారంభోత్సవం చేయవలసి వచ్చింది. ఒక పెద్ద నాయకుడిని మనం ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన ఏం చేశాడు, ఎలా ఎదిగాడు, ఎలా సంపాదించాడు, ఎలా త్యాగం చేశాడు, ఆ క్రమంలో ఎక్కడా ఆయన స్వార్థం కానీ ఆయన వ్యక్తిగత ఆకాంక్ష కానీ లేదు. ఈ రోజుకి వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా నానా దారిద్ర్యంలో ఉన్నారు. ఇవన్నీ పక్కన పెట్టి ఆయన్ని మనం రాజకీయం కోసం వాడుకోవటం, దానినే మళ్ళీ పునరుద్ధరించి మళ్ళీ ప్రారంభోత్సవాలు చేసుకుని మళ్ళీ ఎలక్షన్లకు ఉపయోగించుకోవడం అనేది చాలా దారుణం. ప్రకాశం పంతులు గారు ఒక మహనీయుడు. అట్లా చేయటాన్ని ఈరోజు అక్కడ విగ్రహం ఉందంటే స్థలం ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, విగ్రహం దాత చంద్రబాబు నాయుడు గారు, దానికి సహకరించింది సముద్రాల వేణుగోపాలాచారి గారు, వారందరి సహకారంతో అది ఈరోజు దేదీప్యమానంగా ఆ సెంటర్లో ఆయన ధీశాలిగా నిలబడ్డాడంటే దానికి ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం. ఇవాళ నేను కోరుకునేది ఒకటే, ఆ రోజు శంకుస్థాపన చేసిన ప్రకాశం పంతులు రోడ్డు ఆర్చి ఈ రోజు వరకు కార్యాచరణ చెందలేదు. రెండు వేల తొమ్మిదిలో విగ్రహంతో పాటే ప్రకాశం పంతులు రోడ్డు ఆర్చి శంకుస్థాపన చేశాం, అది చేయలేదు. అలాగే మన తెలుగు మహనీయుడు ఆ రోజు ఆయన ప్రధానమంత్రి అయితే పివి నరసింహారావు గారు, ఎన్టీ రామారావు గారు నేను పోటీ పెట్టనని ఐదు లక్షల అరవై వేల మెజార్టీతో నంద్యాలలో గెలవడానికి అవకాశం ఇచ్చారు. ఆ మహనీయుడు విగ్రహం పెట్టాలని ఆలోచనలు ఉన్నాయి. ఈ రోజు వరకు అది కార్యరూపం దాల్చలేదు. ఈ నేను ఈరోజు చెప్తున్నాను, ఏ రోజైనా తెలుగుదేశం ప్రభుత్వంలోనే మళ్ళీ పివి నరసింహారావు విగ్రహం కూడా ఈ ఊళ్ళో నగరంలో పెడతామని చెబుతూ దాని ఏ పివి నరసింహారావు ప్రకాశం పంతులు గారిని కానీ పివి నరసింహారావు గారిని వారిని పెద్దలు మహనీయులుగా స్ఫూర్తిగా తీసుకోవాలి కానీ మన రాజకీయాలకి వాడుకోకూడదని సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
జై బ్రాహ్మిన్, జై జై బ్రాహ్మిన్, జై బ్రాహ్మిన్, జై జై బ్రాహ్మిన్. బ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలి. బ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలి. జై బ్రాహ్మిన్, జై జై బ్రాహ్మిన్.